మంత్రి పదవి విషయంలో అధిష్టానం దోబూచులాడుతోందని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. తనకు మంత్రి పదవి ఇవ్వకపోవటానికి సమీకరణలు కుదరకపోవటమే అని చెప్పటం హాస్యాస్పదంగా ఉందన్నారు. తనను పార్టీలోకి తీసుకున్నప్పుడు ఇద్దరం అన్నదమ్ములం ఉన్నామని తెలియదా అని నిలదీశారు. ఒడ్డు దాటే వరకు ఓడమల్లన్న, ఒడ్డు దాటాక బోడిమల్లన్న అన్న చందంగా పార్టీ వ్యవహార శైలి ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తొమ్మిది మంది ఎమ్మెల్యే ఉన్న ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారని, పదకొండు మంది ఎమ్మెల్యేలున్న నల్గొండకు ముగ్గురు మంత్రులు ఉండటం తప్ప అని ప్రశ్నించారు.
పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది. ఆలస్యమైనా సరే నేను ఓపిక పడుతున్నా. పదవుల కోసం పాకులాడే వ్యక్తిని కాను. నేను ఒకటేమంటున్నాను, ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం లేదు, టీఆర్ఎస్ ఉండే. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించారు, మన ప్రభుత్వం ఉంది. కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు, ఈ మునుగోడు నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ధి చేయాలి. నిజంగా నేను పార్లమెంట్ సభ్యునిగా పనిచేసిన ఏడు నియోజకవర్గాల్లో, ఎమ్మెల్సీగా పనిచేసిన నల్లగొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసినా మునుగోడంతా వెంకబాటులో ఎక్కడ లేదు.